అన్నట్టు తెలంగాణల రైతుల రుణమాఫీ చేసినామని సర్కారు వాళ్ళు చెప్పే కదా, వాళ్ళు అట్లా చెప్తున్నారు కానీ బ్యాంకులల్లో మా బకాయిలు ఇంకా మాఫే కాలేదని కొంతమంది రోడ్డెక్కి ధర్నాలు, రాస్తారోకోలు చేసుకుంటా నిరసనలు తెలుపుతున్నారు. అయితే అందరిట్లా నేను కలిస్తే ఎట్లా అనుకున్నాడో ఏమో, కామారెడ్డి జిల్లాలో ఓ రైతన్న ఏకంగా ఏం చేసిండో చూడురి.
రైతు రుణమాఫీల మీద చిన్నగా మెల్లగా రాజకీయం రాజుకుంటుంది కదా మొన్నటి సంది. చేసినమని సర్కారోళ్ళు సగం మంది కన్నా చేయలే అని అపోజిషన్ పార్టీ వాళ్ళు పోటా పోటీగా రాజకీయాలు చేస్తున్నారు. బకాయిలు మాఫ్ చేసినామని ఫ్లెక్సీలు వాళ్ళు పెట్టుకుంటే ఏహే ఇక్కడ చేసిర్రు అని చెప్పి వీళ్ళు చింపుడు పెట్టిర్రు. అయితే బకాయిలు మాఫ్ అయిన వాళ్ళు సంబరపడుతుంటే కానోళ్ళేమో రాస్తారోకోలు ధర్నాలకు దిగుతున్నారు. అందరు అట్లా చేస్తుంటే ఇగో గీ రైతన్న చూడు, బ్యాంకు లోన్ బకాయి మాఫ్ కాలేదని ఏం చేసిండో. అగ చూడు ఎంత నిమ్మలంగా కూర్చొని కాలు ఊపుతుండో. ఓ అన్న ఆడికెళ్ళి పడితే ఏమైనా ఉంటా అదే, ఇంకా దిగు దిగు ఆడికెళ్ళి దిగు. అమ్మ దిగిండుగా. కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆరేపల్లి తండాలు ఉంటాడట సెల్ టవర్ ఎక్కిన గీ కేతావత్ రవి అనే రైతు. నాకు బకాయి మాఫ్ కాలేదని బిక్కనూరు మండలం జంగంపల్లి కాడున్న సెల్ టవర్ ఎక్కింట్లా నిరసన చేసిండు. రెండు లక్షల రుణమాఫీ అవుతున్న వాళ్ళ లిస్టులో పేరు వచ్చిందట, కానీ మాఫీ కాలేదట. అరే ఇదెట్లా అని చెప్పి కామారెడ్డి కలెక్టర్ కాడికి అగ్రికల్చర్ అధికారుల కాడికి తిరిగిండట రెండు రోజులు. కానీ పట్టించుకున్న వాళ్ళు లేరు, అడిగిన వాళ్ళు లేరట. ఇక ఇట్లయితే కాదని చక్కగా వచ్చి సెల్ టవర్ ఎక్కిండు.
కలెక్టర్ ఆఫీస్లో పోయినా, కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్లో పోతే బెదిరిస్తారు, బయట నొక్కుతారు. బయట నొక్కే వరకు ఏం చేస్తున్నా సార్, నేను మీరు ఎట్లా నొక్కితే నేను టవర్ ఎక్కుతాను అని డైరెక్ట్ చెప్పేసిన. అలా చెప్తే పట్టించుకుంటే లేరు. అగ్రికల్చర్ మేడం అడిగితే ఏమంటుంది, అగ్రికల్చర్ మేడం నేనేం చేయాలి, పైనుంచి చేస్తానని చెప్పాను మేడం అంటుంది.
పెట్టుబడికి పైసలు లేవు, బకాయి మాఫ్ కాలేదని ఆయనతో టవర్ ఎక్కిండట.
ఇంకోటి ఇప్పుడు మా పొలాల మందులు కూడా మరి మందులు పైసలు లేవు. ఈ రెండు లక్షలన్నా మాకు వేయాలి కదా, పైన పైసలు మేము కట్టుకుంటాం కదా, అవి కూడా లేవు కదా, ఇవి లేవు అవి లేవు. ఇప్పుడు మా పరిస్థితి బాధ బాధ చేయంగా నేను టవర్ ఎక్కినా.
ఇవాళ కాకుంటే రేపు అవుతుండొచ్చు, రేపు కాకుంటే ఎల్లుండి మాఫ్ అవుతుండొచ్చు. అయినా రెండు లక్షల రూపాయల లోపటున్న బకాయిలని మాఫ్ చేసే బాధ్యత మాది అని ఖుద్దు సీఎం సారే చెప్పినాక కాకుండా ఊకుంటుందా? గిట్లా అపోజిషన్ పార్టీ వాళ్ళు కనుక సవాల్ చేసినట్టు తొందరపడి సెల్ టవర్ ఎక్కితే ఎట్లనే రవన్నా నువ్వు కూడా. కొన్నిసార్లు మాఫ్ అవుడు లేట్ అవుతుండొచ్చు, కానీ మాఫ్ అవుడు పక్కా. పుసుక్కున ఆడికెళ్ళి జారితే ఎట్టుంటది చెప్పు. ఈ తాప ఎక్కితే ఎక్కినావు కానీ ఇంకో తాప ఇసుంటి పని అయితే చేయకే అన్నవు.